ఈ వీడియోని చూస్తున్న ప్రేక్షకులు ఎవరైనా సూర్యుడి యొక్క చిత్రాన్ని దగ్గర ఉంచుకుంటే మీకు బాగా అర్థమవుతుంది. సూర్యుడి యొక్క చిత్రంలో ఆయన ఒక రథం మీద ప్రయాణిస్తున్నట్టు, దానికి 7 గుర్రాలు లాగుతున్నట్టు ఆ చిత్రమే ఉంటుంది. చాలామందికి అనుమానం రావచ్చు, సూర్యుడు రౌండ్గా అగ్నిగోళంలా ఉంటే ఈ చిత్రాన్ని ఇలా ఎందుకు చిత్రీకరించారని. భారతీయ సాంప్రదాయంలో ఆ రోజుల్లో వాళ్ళు కనుక్కున్నటువంటి ఆ జ్ఞానం ఏదైతే ఉందో అది తర్వాత తరాలకు అందించడానికి కథల రూపంలోని, అలాగే పురాణాల రూపంలోని, ఈ చిత్రాల రూపంలోనే అందించారు. అందుకే భారతీయ సాంప్రదాయంలో దేవుళ్ళు అనేది ఏదైతే ఉందో దానికి చిత్రాలు ఎక్కువ చిత్రీకరించడం జరిగింది. అదేంటో మీకు కొంచెం వివరిస్తాను. మానవుడు ఈ సృష్టిలో ప్రతిదానికి మానవుడు రూపంలో అన్వయించుకున్నాడు. అంటే సృష్టిలో ప్రతిదీ తనకు ఉపయోగపడుతుంది కనుక తనకన్నీ తన రూపంలోనే చిత్రీకరించడం. అలాంటిదే ఈ చిత్రం. ఇప్పుడు మీకు ఈ చిత్రంలో సూర్యుడు ఒక రథం, దాని మీద 7 గుర్రాలు లాగుతున్నట్టు ఇవన్నీ ఉన్నాయి. దీనికి సంస్కృతంలో ఒక కథ రాశారు. ఆ కథ ఏంటో మీకు చెప్తాను, వినండి. సూర్యుడికి ఒక రథం కలదు. ఆ రథంకి మధ్యలో ఒకటే కాడి, అంటే ఒక కమ్మి, పెద్ద కమ్మి, దానికి 2 చక్రాలు, ఒక్కో చక్రానికి 6 కమ్మిలు, దాన్ని 7 గుర్రాలు లాగుతున్నాయి. దాని మీద ఆయన కూర్చుని ప్రయాణిస్తున్నాడు. ఆయనకి ఇద్దరు భార్యలు, ఉషాదేవి, ఛాయాదేవి. ఈ కథ విన్నవాడు ఎవడైనా సూర్యుడు అగ్నిగోళంలో ఉన్నాడు నక్షత్రం, ఈ కథలో ఎంత రాశారు, ఎవరో బుర్ర తక్కువ వాళ్ళు రాశారు అనేది ఒక అభిప్రాయాన్ని ఉంటుంది. దీంట్లో మర్మం ఏమిటంటే, సూర్యుడికి ఒక రథం, ఒక కమ్మి, ఒక మధ్యలో ఒక కాడి అంటే ఒక సంవత్సరం, దానికి 2 చక్రాలు అటు ఇటు అంటే ఉత్తరాయణం దక్షిణాయనం. అలాగే ఒక దానికి 6 కమ్మిలు అని అంటే కార్తీక మాసము చైతన్యం 12 నెలలు, అంటే 6 నెలలు అటు 6 ఇటు 6 12 నెలలు. అలాగే 7 గుర్రాలు ఆ రథాన్ని లాగుతున్నాయి అని అంటే 7 కిరణాలు, అవే మనం సోమవారం, మంగళవారం, బుధవారం కింద రోజుల కింద పెట్టుకున్నాం, దాన్ని లాగుతున్నట్టు చిత్రీకరించారు. దాని మీద ఆయన కూర్చుని ప్రయాణిస్తున్నాడు అంటే మనిషి కాలంలో ప్రయాణిస్తున్నాడు కనుక మనిషి చిత్రాన్ని అక్కడ వేశారు. ఆయనకి ఇద్దరు భార్యలు అంటే ఉషాదేవి, ఛాయాదేవి అంటే వెలుగు చీకటి అని అర్థం. ఇది చిత్రం యొక్క అర్థం. ఇది చాలామందికి అర్థం కాక సూర్యుడు అలా రౌండ్ గోళంలో ఉంటే చిత్రం ఎందుకు చిత్రీకరించాడు అని చాలామంది అపోహపడతారు. వాస్తవం అయితే ఇది. ఇప్పుడు మీకు దీని యొక్క ఆ సూర్యుడి యొక్క చిత్రానికి అర్థం తెలిసిందని అనుకుంటున్నాను.